Global star Ram Charan stamina గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. తన సినిమాలతో ఏ రేంజ్లో కలెక్షన్ల ప్రభంజనం సృష్టించగలడో మనం చాలాసార్లు చూసాం. అయితే హిట్ సినిమాలతో ఎవరైనా కలెక్షన్లలో దుమ్ము లేపగలరు. కానీ చరణ్ మాత్రం డిజాస్టర్ సినిమాతో కూడా కలెక్షన్ల వర్షం కురిపించాడు. అంతేనా, ఈ క్రమంలో తన తోటి హీరోలైన jr ntr, Hrithik Roshan తో పాటు సీనియర్ హీరో Rajinikanth సైతం డామినేట్ చేశాడు చెర్రీ. అసలు విషయం ఏంటంటే jr ntr, Hrithik Roshan ప్రధాన పాత్రలో నటించిన war two cinema, superstar Rajinikanth ప్రధాన పాత్రలో నటించిన coolie సినిమా ఈ నెల పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున విడుదల కాబోతున్నాయి. రెండు సినిమాలు ఒకే రోజు విడుదల కాబోతుండడంతో ఇండియన్ బాక్సాఫీస్ వద్ద పెద్ద యుద్ధమే జరగబోతుంది. అయితే ఈ రెండు సినిమాలకు సంబంధించిన ప్రీమియర్ షోల ప్రీ సేల్స్ బుకింగ్స్ ఇప్పటికే యూఎస్ఏ మార్కెట్లో ప్రారంభమైపోయాయి. అభిమానులు ఎగబడి మరీ హాట్ కేకుల్లో టికెట్లను బుక్ చేసుకుంటున్నారు. గురువారంతో war 2, coolie సినిమాల విడుదలకు సరిగ్గా వారం రోజుల సమయం ఉంది. దీంతో ఈ రెండు సినిమాల విడుదలకు సరిగ్గా వారం రోజుల ముందు వరకు యూఎస్ఏ మార్కెట్లో తెలుగు వర్షన్కు సంబంధించి ప్రీ సేల్స్ అడ్వాన్స్డ్ బుకింగ్స్ ద్వారా ఎన్ని కలెక్షన్లు వచ్చాయనే వివరాలు బయటకు వచ్చాయి. ప్రీ సేల్స్ అడ్వాన్స్డ్ బుకింగ్స్ ద్వారా ఇప్పటి వరకు NTR Hrithik Roshan war two cinema ఒక లక్ష ఎనభై ఆరు వేల డాలర్లను వసూలు చేసింది. అదే సమయంలో Rajinikanth coolie సినిమా రెండు లక్షల అరవై రెండు వేల డాలర్లను వసూలు చేసింది. అంటే war 2 సినిమా కన్నా coolie సినిమా డెబ్బై ఆరు వేల డాలర్లను ఎక్కువగా వసూలు చేసింది. ఇది కాస్త ఆశ్చర్యం కలిగించే అంశమని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం మనం మాట్లాడుకుంటున్నది తెలుగు వర్షన్ వరకు మాత్రమే. అలాంటప్పుడు సాధారణంగా ఎవరైనా సరే వాటిల్లో jr ntr ఉండడంతో coolie కన్నా ఆ సినిమాకే కలెక్షన్లు ఎక్కువగా వస్తాయని అంచనా వేస్తారు. పైగా అందులో మరో హీరో Hrithik Roshan కూడా ఉన్నాడు. కానీ ఇక్కడ మాత్రం తెలుగులోనూ ntr కన్నా Rajinikanth హవానే ఎక్కువగా ఉండడం గమనార్హం. ఈ విషయం ఇలా ఉంటే యూఎస్ఏ మార్కెట్లో NTR, Hrithik Roshan, Rajinikanth ను Ram Charan డామినేట్ చేయడం ఆసక్తికరంగా మారింది. అది కూడా తన డిజాస్టర్ సినిమాతో కావడం గమనార్హం. ఆ సినిమా ఏదో కాదు, game changer. అవును, యూఎస్ఏ మార్కెట్లో తెలుగు వర్షన్కు సంబంధించి వారం రోజుల ముందు ప్రీమియర్స్, ప్రీసేల్స్, అడ్వాన్స్డ్ బుకింగ్స్ ద్వారా game changer సినిమా ఏకంగా నాలుగు లక్షల నాలుగు వేల డాలర్లను వసూలు చేసింది. coolie war 2 సినిమాలో Ram Charan game changer సినిమాకు దరిదాపుల్లో కూడా లేకపోవడం గమనార్హం. అంతేకాకుండా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను యూఎస్ఏ మార్కెట్లో విడుదలకు వారం రోజుల ముందు ప్రీమియర్స్కు సంబంధించి ప్రీసేల్స్ బుకింగ్స్ ద్వారా అత్యధిక కలెక్షన్లు సాధించింది game changer సినిమాని కావడం గమనార్హం. రెండో స్థానంలో Rajinikanth coolie సినిమా ఉంది. మొదటి స్థానంలో ఉన్న game changer సినిమాకు రెండో స్థానంలో ఉన్న coolie సినిమాకు కలెక్షన్లలో ఏకంగా ఒక లక్ష నలభై రెండు వేల డాలర్ల తేడా ఉండడం గమనార్హం. అలాగే ఈ జాబితాలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా మూడు స్థానంలో ఉంది. ఆ సినిమా ఒక లక్ష తొంభై వేల డాలర్లను వసూలు చేసింది. ఇక war 2 సినిమా నాలుగో స్థానంలో ఉంది. అయితే game changer సినిమా విడుదలైన తర్వాత ఎలాంటి ఫలితం అందుకుందో మనందరికీ తెలిసిందే. అంతెందుకు, నిజం చెప్పాలంటే game changer సినిమా విడుదలకు ముందు కూడా సినిమా ఫలితం విషయంలో అందరిలో కొంత అనుమానాలు ఉన్నాయి. కానీ war 2, coolie సినిమాలు మాత్రం పాజిటివ్ బజ్తో విడుదలవుతున్నాయి. అయినప్పటికీ ఈ రెండు సినిమాల కలెక్షన్లు గేమ్ చేంజర్ను దాటకపోవడం షాక్ గురిచేస్తుంది.
ఏదైతేనేం ఈ గణాంకాలు చూసిన Ram Charan అభిమానులు తమ హీరో ఫ్లాప్ సినిమాతో కూడా NTR, Hrithik Roshan, Rajinikanth ను తొక్కేశాడని అంటున్నారు. అలాగే డిజాస్టర్ సినిమా game changer ముందు war two, coolie సినిమాల పరువు పోయిందని చెప్తున్నారు. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.